Puthalpattu నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కలికిరి మురళీమోహన్ నామినేషన్ దాఖలు చేశారు. మురళీమోహన్ నామినేషన్ దాఖలు చేయనున్న సందర్భంగా నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా రంగంపేట క్రాస్ నుంచి పూతలపట్టు నియోజకవర్గం వరకు నిర్వహించిన భారీ ర్యాలీ కార్యక్రమానికి భారీ స్థాయిలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం మురళీమోహన్ మాట్లాడుతూ తనకు ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. నియోజకవర్గంలో నెలకొని ఉన్న సమస్యలను అసెంబ్లీకి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని, నియోజకవర్గ ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటును తనకు వేసి ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం నుంచి
బయట పెట్టు లోగో, బయట పెట్టిన లోగోనా
తెలుగుదేశం బలపరిచి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
బా సైలెంట్గా ఉండండి బా.
ఇట్టాను జరుపున
మీరు చూశారు, పూతలపట్టు నియోజకవర్గంలో మునుపెన్నడూ కనపడని రీతిలో ప్రజల అభిమానాన్ని ఈరోజు నామినేషన్ వేస్తున్నామని తెలుసుకుని జనం తండోపతండోలుగా ఇక్కడికి తరలి రావడం జరిగింది.
ఆ లోగో లూజునా దాన్ని
వారందరూ కూడా ఆశీర్వదించారు.
చెయ్యి బయట అన్న అట్ట బయట పెట్టు.
పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం బోని కొట్టబోతోంది, తెలుగుదేశం సైకిల్ గుర్తు గెలవబోతుందన్నటువంటి సంకేతం ఈరోజే కనపడింది.
స్టేజ్ మీద తిప్పునా అట్లా.
ఏ రకంగా అయితే ఒక ప్రజాప్రతినిధి అక్కడ గళం విప్పి మాట్లాడగలిగితేనే ప్రభుత్వం అనేది కూడా ఆ ప్రాంత ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తుంది. నేనైతే ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించి గెలిపించిన రోజు నుంచి జనంతోనే ఉంటా, జనంలోనే ఉంటా. అసెంబ్లీ వేదికగా పూతలపట్టు ప్రజా గళాన్ని, పూతలపట్టు ప్రజల అభివృద్ధికి అవసరమైనటువంటి గొంతుకై మాట్లాడతానని మీ అందరికీ ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.